స్థానిక లూదర్గిరిలో ఉన్న రాజీవ్ గాంధీ విద్యా సంస్థల ప్రాంగణంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు చాటి చెప్పేలా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు విద్యార్థులు. సాంప్రదాయ దుస్తులు ధరించి సంబరాల్లో సందడి చేయటం ఆకట్టుకుంది. మాజీ ఎంపీ జీవి హర్షకుమార్, ఆయన కుటుంబ సభ్యులు జీవి సుందర్, జీవి శ్రీరాజ్, అంకిత, అన్విత విద్యార్థులతో కలిసి సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. అందంగా ముగ్గులు వేసి భోగిమంటలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులతో సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి జరిగింది. విద్యార్థులు ప్రదర్శించిన కోలాటం, సాంస్కృతిక కార్యక్రమాలు సందడిగా సాగాయి. హర్షకుమార్ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరూ జరుపుకునే సంక్రాంతి పండుగను తమ కళాశాల ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరపడం సంతోషంగా ఉందన్నారు. సాంప్రదాయ వంటకాలతో భారతీయతను మేళవిస్తూ తెలుగు ప్రజలందరూ సంక్రాంతి పండుగ జరుపుకోవాలని శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్లు డాక్టర్ నాగరాణి, మేరీ జోన్స్, రెట్టే మేజర్ శైలజ, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Rajiv Gandhi group of colleges Rajahmundry తరఫున ఈ సంక్రాంతి ఈ రోజున పిల్లలు, స్టాఫ్, ప్రిన్సిపల్స్ ఆధ్వర్యంలో ఈ రోజున సంక్రాంతి జరుపుకున్నాం. ఈ రేపటి నుంచి కాలేజీ సెలవులు సంక్రాంతి అయ్యేంత వరకు. దాని సందర్భంగా ఈవేళ ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ అంటే భోగిమంట కాడి నుంచి మొదలు పెట్టుకుని, అలాగే గంగిరెద్దు, హరిదాసు, అంటే ప్రతి తర్వాత కోలట్ల, తర్వాత ఈ కర్రలతో పెట్టుకుంటుంది ఏంటిది కోలాటం, ఇంకా డ్యాన్సులు, ఈ సాంస్కృతిక నేపథ్యంలో డ్యాన్సులు, తర్వాత మార్నింగ్ చిన్నపిల్లలకి పూజలు చేస్తారు కదా, అది భోగి పళ్ళు. ఇప్పుడేమో ఇక్కడ పొంగల్ పరమాన్నం కూడా వండుతున్నారు బెల్లంతో. అది ఇదంతా ఒక tradition. This is a Indian tradition, పర్టికులర్గా మన గోదావరి జిల్లాలో ట్రెడిషన్ సంక్రాంతి.